Hello viewers, welcome back to our channel Koti Mee Seva. So ఈరోజు మీకు నేను చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తున్నాను అనమాట. సో ఏపీ OBMMS, సో దీని గురించి చాలా తక్కువ మందికి తెలిసి ఉండొచ్చు మేబీ, ఎందుకంటే లాస్ట్ గవర్నమెంట్లో అసలు ఈ పేరు ఎక్కడా వినిపించి ఉండదు, ఈ దీనికి సంబంధించిన ఎలాంటివి స్కీమ్స్ రిలీజ్ కాలేదనమాట. బట్ అంతకంటే మునుపు టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ obmms లోన్స్ అయితే ప్రొవైడ్ చేయడమే జరిగిందనమాట. సో అసలు ఈ obmms అంటే ఏంటంటే corporation wise O C, B C, S C, S T ఏ కార్పొరేషన్ ఆ కార్పొరేషన్ వైజ్ లోన్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది విత్ సబ్సిడీ బేస్ మీద. అంటే ఇంచుమించుగా మనకి వన్ ల్యాక్ లోన్ ప్రొవైడ్ చేస్తే వాళ్ళు ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ మనకి సబ్సిడీ కింద క్లియర్ చేస్తారనమాట. సో దీని కంప్లీట్ వచ్చేసరికి మనకి ప్రొనౌన్సియేషన్ వచ్చేసరికి Andhra Pradesh online beneficiary management and monitoring system అంటారనమాట దీన్ని. సో దీనికి సంబంధించి మనకి అఫీషియల్గా సైట్ రిలీజ్ చేయడమే జరిగింది అండ్ నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేయడమే జరిగింది. బట్ ఇప్పుడు దీన్ని నేను మీకు ఆన్లైన్లో దీనికి ఎలా అప్లై చేసుకోవాలో చూపిస్తాను అనమాట. సో జస్ట్ నేను మీకు శాంపుల్ మాత్రమే చూపిస్తాను. అండ్ ప్రజెంట్ ఇవి అన్నీ కూడా మనకి స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాయి. బీసీ కార్పొరేషన్ సంబంధించి స్కీమ్ మాత్రం ప్రజెంట్ రిలీజ్ అయింది, అది కూడా కొన్ని ఏరియాస్లో మాత్రం రిలీజ్ అయింది, అన్ని చోట్ల కాదు. అసలు దీనికి ఎలిజిబుల్ క్రైటీరియా ఏంటి, ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలో చూద్దాం. అండ్ ఇది ఒకటే కాదు, గవర్నమెంట్ సంబంధించిన ప్రతి ఒక్కటి మీకు వచ్చిన వెంటనే తెలియాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. సో ఇప్పుడు ప్రజెంట్ బీసీ కార్పొరేషన్ సంబంధించి వదిలారనమాట. సో దీని ప్రకారం చూస్తే మనకి బెనిఫిటరీస్ అనేవాళ్ళు ఖచ్చితంగా బీసీ కమ్యూనిటీకి చెందిన వాళ్ళై ఉండాలి అండ్ వాళ్ళ దగ్గర లేటెస్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఉండాలి అని చెప్పేసి వీళ్ళు ప్రొవైడ్ చేయడం జరిగింది. దాంతోపాటుగా ఏజ్ లిమిట్ అనేది twenty one twenty one years నుంచి సిక్స్టీ ఇయర్స్ మధ్యలో మాత్రమే ఉండాలి అని చెప్పేసి చెప్పారు. The benefit should be under below the providing line B P L, అంటే వైట్ రేషన్ కార్డు కూడా కలిగి ఉండాలి, వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అని చెప్పేసి వీళ్ళు చెప్పడమే జరిగింది. అండ్ దాంతోపాటుగా the beneficiary should be have a driving licence for transport sector self employment schemes. ఈ దీంట్లో రకరకాల సెక్టార్ నుంచి మనం లోన్ అప్లై చేసుకోవచ్చు. ఎవరైతే ట్రాన్స్పోర్ట్ సెక్టార్ కింద అప్లై చేస్తారో వాళ్ళందరికీ కూడా డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఉండాలి అని చెప్పేసి చెప్పారు. అండ్ దాంతోపాటుగా the beneficiary should be have a D pharmacy, B pharmacy, N pharmacy, M pharmacy for generic pharmacy schemes, pharmacy schemes కూడా ఉంటాయి. సో దానికి ఎవరైనా అప్లై చేసే వాళ్ళు ఇప్పుడు చెప్పిన సర్టిఫికేట్స్లో ఏ ఒకటి ఉండాలని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో సింపుల్లీ వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాం, మీరు అక్కడి నుంచి అయితే ఎంటర్ అవ్వండి. సో ఫర్ రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేయండి అనమాట. క్లిక్ చేయగానే ఇక్కడ మనకి మనం ఏ జిల్లాకు చెందిన వాళ్ళం అని చెప్పేసి అన్నీ అడుగుతుంది. అయితే ఇక్కడ కొన్ని కొన్ని జిల్లాలు రిలీజ్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ కృష్ణా కొట్టామనుకోండి, application will be enabled soon అని చెప్పేసి ఇచ్చాడు, అంటే అప్లికేషన్ ఇంకా రిలీజ్ చేయలేదు, త్వరలో రిలీజ్ చేస్తామని చెప్పేసి. అదేవిధంగా మీరు చెక్ చేసుకుంటూ ఉంటే మీ జిల్లా పేరు తరచుగా చెక్ చేసుకుంటూ ఉండండి, అప్పుడు మీకు అర్థమైద్ది అనమాట. ఆ జిల్లాలో కనుక వదిలితే ఖచ్చితంగా ఇక్కడ మనకి ఇలా ఓపెన్ అవుతుంది. ఇప్పుడు అన్నమయ్య జిల్లాలో వదిలారు కాబట్టి అక్కడ ఓపెన్ అవుతుంది. బాపట్ల క్లిక్ చేసాం, బాపట్ల వదల, అందుకే application will be enable soon అని వస్తుంది. సో కాబట్టి మీ జిల్లాలో ఓపెన్ అయ్యే వరకు వెయిట్ చేయండి. సో ఓపెన్ చేయగానే మనకి ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ మీ యొక్క ఆధార్ కార్డుతో మీరు ఎంటర్ అవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట. ఆధార్ కార్డు, మీ యొక్క మొబైల్ నెంబరు అండ్ అదేవిధంగా name of the applicant with surname అని చెప్పేసి ఇచ్చారు. అంటే మీ యొక్క పేరు విత్ సర్నేమ్తో సహా ఇక్కడ మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుందన్నమాట. తర్వాత చూస్తే మనకి యొక్క మీ యొక్క ఫాదర్ నేము, లేదు మీరు లేడీ అయ్యి ఉండి మీరు మ్యారీడ్ అయిపోతే మీ యొక్క హస్బెండ్ నేమ్ అయితే ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత తర్వాత మీ యొక్క జెండర్ మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్. తర్వాత మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చిన తర్వాత మీరు క్యాస్ట్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. ప్రజెంట్ ఇప్పుడు మనకి బీసీ కార్పొరేషన్ నుంచి మాత్రమే వచ్చాయి కాబట్టి ఇక్కడ ఎవరెవరు ఎలిజిబుల్ అంటే బీసీఏ, బీసీ సారీ సి లేదు, బీసీఏ, బీడిఈ వీళ్ళు మాత్రమే చూపిస్తుంది కాబట్టి వీళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అనమాట. సో మనం క్యాస్ట్ ఇచ్చిన తర్వాత సబ్ కేటగిరీ కూడా అందులో మీరు దేనికి సంబంధించిన వాళ్ళు ఇవ్వవలసి ఉంటుంది. ఇవన్నీ ఇచ్చి ఇక్కడ టిక్ చేసి జనరేట్ ఓటీపీ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది అనమాట. జనరేట్ ఓటీపీ మీద క్లిక్ చేయగానే మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ రావడం అయితే జరుగుతుందన్నమాట. ఆ ఓటీపీని మీరు ఇక్కడ ఎంటర్ చేయగానే మీకు ఒక పాస్వర్డ్ కూడా ఎంటర్ అయితే వస్తుంది. మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి మీకు ఒక రిజిస్టర్ నెంబర్ అంటే యూజర్ ఐడి అండ్ అదేవిధంగా పాస్వర్డ్ కూడా మీ ఫోన్కి రావడం అయితే జరుగుతుంది అనమాట. తర్వాత మీరు బ్యాక్ వచ్చేసేసి ఇక్కడ మనకి ఫర్ లాగిన్ మీద క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా కనబడుతుంది. ఏదైతే మీ ఫోన్లో వచ్చిందో ఆ యొక్క మెయిల్ ఐడి, అదే I mean ఆ register I D, password, captcha కూడా ఎంటర్ చేసి సైన్ ఇన్ క్లిక్ చేయాలి. సైన్ ఇన్ క్లిక్ చేయగానే మనకి మరొక ఓటీపీ అయితే వస్తుంది అనమాట. ఆ ఓటీపీని మళ్ళీ ఎంటర్ చేయగానే మీకు లాగిన్ అయితే ఈ విధంగా కనబడుతుంది. అప్లికేషన్ సింపుల్ సింపుల్ సింపుల్గా ఉంటుంది. బట్ తెలిస్తే, తెలియకపోతే చాలా డిఫికల్ట్ డిఫికల్ట్గా ఉంటుంది. మొత్తం రెండు స్టెప్లే ఉంటాయి. First of all candidate details అయితే ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత మీరు ఎలిజిబిలిటీ స్కీమ్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. And final option preview option ఉంటుంది. మీరు ఇక్కడ క్యా స్టార్టింగ్ ఓపెన్ చేయగానే మనకి క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో సీజీసీ అని ఉంటుంది, మీరు చూడండి. క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ కొట్టంగానే మీ క్యాస్ట్కి సంబంధించిన ప్రతి ఒక్క డీటెయిల్స్, అది ఎప్పుడు తీసుకున్నారు, ఎప్పుడు ఎక్స్పైర్ అవుతుంది, మీ క్యాస్ట్ ఏంటి, సబ్ క్యాస్ట్ ఏంటి, ఈ వివరాలన్నీ కూడా కనబడతాయి అనమాట. తర్వాత మీ యొక్క రేషన్ కార్డ్ నెంబర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో చాలామంది డౌట్ రావచ్చు, ఇప్పుడు జగన్ ఇచ్చిన రేషన్ కార్డు ఉంది, మరి వీళ్ళు ఇచ్చింది ఉంది, ఏది ఎంటర్ చేయాలని చెప్పేసి. సో మనకి ప్రజెంట్ వీళ్ళు గవర్నమెంట్ కొత్తగా రిలీజ్ చేయలేదు కాబట్టి మీరు జగన్ ఇచ్చిన దాన్ని కంటిన్యూ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో ఇక్కడ మీరు యొక్క రైస్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి ఆ రేషన్ కార్డ్ని కూడా అప్లోడ్ చేయవలసి అయితే ఉంటుందన్నమాట. లేదు మీకు అంతగా డౌట్గా ఉందనుకోండి, కొత్త రేషన్ కార్డు పాత రేషన్ కార్డు రెండు స్కానెడ్ కాపీస్ అప్లోడ్ చేయండి, వచ్చిన నష్టం అయితే ఏమీ ఉండదు. తర్వాత is married, మీరు మ్యారేజ్ అయిందా, మీకు వివాహం అయిందా అని అడుగుతుంది. సో మ్యారేజ్ అయితే ఇక్కడ మీరు ఎస్ సెలెక్ట్ చేయండి, లేకపోతే నో సెలెక్ట్ చేయండి. తర్వాత if you disability avail అని చెప్పేసి ఉంది కదా, అంటే మీరు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అని చెప్పేసి, మీరు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే ఎస్ సెలెక్ట్ చేసుకోండి, లేకపోతే నో సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీ యొక్క ఎడ్యుకేషనల్ డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. మీరు ఏం స్టడీ చేశారు, టెన్త్, ఇంటర్, డిప్లొమా, డిగ్రీ అయినా పాలిటెక్నిక్ ఏదైతే అది అడుగుతుంది. సో దానికి సంబంధించింది అది ఏ సంవత్సరం పాస్ అయ్యారో రాయవలసి ఉంటుంది. తర్వాత మీరు అది ఏ జిల్లా తరపు నుంచి కంప్లీట్ చేస్తారో సెలెక్ట్ చేసుకోగానే మీరు ఏదైతే ఏదైతే ఎడ్యుకేషన్ సెలెక్ట్ చేస్తున్నారో ఆ ఎడ్యుకేషన్ యొక్క సర్టిఫికేట్ని ఇక్కడ అప్లోడ్ అయితే చేయవలసి ఉంటుందన్నమాట. సో చేయగానే మనకి ఇక్కడ కమ్యూనికేషన్ డీటెయిల్స్ అనమాట. అంటే మీ యొక్క జిల్లా పేరు, మీ యొక్క మండలం పేరు, మీ యొక్క విలేజ్, మీ యొక్క పిన్ కోడ్ ఇచ్చి మీ door number and email I D కూడా మ్యాండేటరీ ఫీడ్ ఏం కాదు. ఈమెయిల్ ఐడి మనకు ఆప్షనల్ ఉంటే ఇవ్వండి, లేకపోతే లేదు. మీ యొక్క అడ్రస్ కూడా ఎంటర్ చేసి just save and continue click చేయాల్సి ఉంటుంది అనమాట. సేవ్ అండ్ కంటిన్యూ క్లిక్ చేయగానే ఫస్ట్ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో క్యాండిడేట్ డీటెయిల్స్ అది కంప్లీట్గా సక్సెస్ఫుల్ అయితే అయిపోతుంది మీకు. అండ్ తర్వాత ఈ అప్లికేషన్ ఆటోమేటిక్గా ఎలిజిబిలిటీ స్కీమ్లోకి అయితే వెళ్తుందన్నమాట. ఇక్కడే చాలా జాగ్రత్తగా మీరు చూసుకోవాల్సి ఉంటుంది. ఎలిజిబిలిటీ స్కీమ్స్ ఇక్కడ మనకి మెయిన్ స్కీమ్ అని కనబడుతుంది కదా, ఈ మెయిన్ స్కీమ్ మీద క్లిక్ చేయగానే అసలు ఏమేమి స్కీమ్స్ అవైలబుల్గా ఉన్నాయో చూసుకోండి. మీకు నచ్చిన స్కీమ్ సెలెక్ట్ చేసిన తర్వాత సెక్టార్ అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. మీరు ఏ సెక్టార్కి సంబంధించిన ఆ స్కీము ఏ సెక్టార్ కింద వస్తుంది అనే వివరాలు మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత స్కీమ్స్ కూడా ఉంటాయి. అంటే ఇవి మనకి ఎన్ని మంత్స్లో మనం పెట్టుకుంటాం ఈఎంఐ ఎక్సెట్రా ఇవన్నీ కూడా అవన్నీ సెలెక్ట్ చేసిన తర్వాత యూనిట్ కాస్ట్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదో ఒక బిజినెస్ చేస్తున్నారు లేదా ఒక షాప్ పెట్టినారు, దాని యూనిట్ కాస్ట్ ఎంత, త్రీ ల్యాక్సా, ఫోర్ ల్యాక్సా, ఫైవ్ ల్యాక్సా లేదా ఫిఫ్టీ థౌసండా అనే దాన్ని కూడా మీరు ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు యూనిట్ కాస్ట్లో యూనిట్ కాస్ట్లో మనకు ఆఫర్ ప్రొవైడ్ చేస్తారు. అప్పట్లో అయితే టూ థౌజండ్ సెవెంటీన్ ఎయిటీన్ టైంలో అనుకుంటా యూనిట్ కాస్ట్ వన్ ల్యాక్ అయితే వాళ్ళు ఫిఫ్టీ థౌసండ్ సబ్సిడీ కింద ఇచ్చేవాళ్ళు. ఫిఫ్టీ థౌసండ్స్ మనం తిరిగి పే చేయాల్సి ఉండేది, ఆ విధంగా ఉండేది. మరి ఇప్పుడు ఎలా ఇచ్చారనేది మన కంప్లీట్ నోటిఫికేషన్ రాలేదు కాబట్టి తెలియదు, ఏదో ఒకటి రిలీజ్ అయ్యే వరకు. సో మీరు యూనిట్ కాస్ట్ రేట్ ఇచ్చిన తర్వాత తర్వాత మనకి ఎలిజిబిలిటీ క్రైటీరియా అని చెప్పేసి మళ్ళీ స్కిల్స్ గురించి ప్రొవైడ్ చేస్తారనమాట. Have you trained under any skill improvement program for the government of welfare corporation and current year and అంతకుముందు ఏమన్నా, అంతకుముందు కానీ ఇప్పుడు కానీ మీరు స్కిల్ ఇంప్రూవ్మెంట్ ప్రోగ్రామ్ గవర్నమెంట్ సంబంధించిన వెల్ఫేర్ దాంట్లో ఏమైనా చేశారని చెప్పేసి అడుగుతుంది. ఒకవేళ చేస్తే మీరు ఎస్ పెట్టి దానికి సంబంధించిన డాక్యుమెంట్ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. అండ్ తర్వాత మనకి are you availing the economic support scheme for this first time అని చెప్పేసి ఉంటుంది. సో అది ఎస్ అయితే ఎస్ పెట్టండి, లేకపోతే నో పెట్టండి. అండ్ అదేవిధంగా have a have you take any subsidy based loan scheme for government corporation within a period of five years. Obviously అందరికీ నోనే, ఎందుకంటే అసలు వై వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడైతే మనకి obmms సంబంధించిన ఎలాంటి లోన్స్ అనేది రాలేదు కాబట్టి అందరూ నో సెలెక్ట్ చేసుకుని సేవ్ అండ్ కంటిన్యూ క్లిక్ చేయగానే మీకు ప్రివ్యూ కనబడుతుంది అనమాట. ఇవి మన జాబ్ అప్లికేషన్స్ లాగా ఎడిట్ ఆప్షన్స్ అయితే ఉండవు అనమాట. సో కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా అయితే చెక్ చేసుకోండి. సో మీరు అన్నీ కూడా చూసుకోండి, వివరాలు అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా, ఏమైనా తప్పులు పెట్టారా ఏంటి అని చెప్పేసి. సో అన్నీ చూసుకుని అన్నీ ఓకే అనుకున్న తర్వాత మాత్రమే సబ్మిట్ చేయండి. లేదంటే in the on the spot ఇప్పుడే మీరు ఎడిట్ ఆప్షన్ చేసుకోవచ్చు. సబ్మిట్ చేయకముందు, సబ్మిట్ చేసిన తర్వాత ఎడిట్ ఆప్షన్ ఉండదన్నమాట. సో సబ్మిట్ చేయగానే మనకి ఈ విధంగా అప్లికేషన్ కంప్లీట్ అయిపోతుంది అనమాట. జస్ట్ ఇక్కడ కనబడుతున్న ప్రింట్ మీద క్లిక్ చేసి మీ అప్లికేషన్ ప్రింట్అవుట్ తీసుకుని అయితే ఉంచండి. మీకు ఆటోమేటిక్గా కాల్ అయితే రావడమే జరుగుతుంది అనమాట. మీ నియరెస్ట్ ఎండి ఆఫీస్ నుంచి కానీ ఎంఆర్ ఆఫీస్ నుంచి కానీ. సో ఎలిజిబుల్ క్రైటీరియా చూసి వాళ్ళు ఫిజికల్ డాక్యుమెంట్ సబ్మిట్ చేయమనడం కోసం మీకు కాల్ చేయడం జరుగుతుంది. సో అప్పుడు ఈ డాక్యుమెంట్ తీసుకుని అక్కడ సబ్మిట్ చేస్తే మీకు ఫర్దర్గా మీరు దానికి ఎలిజిబుల్ అయితే మీకు లోన్ ప్రాసెస్ ఇవ్వడమే జరుగుతుంది అనమాట. సో ప్రతిసారి లాగే ఈసారి కూడా అలా ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఇస్తారు లేక ఎలాంటి విషయ వివరాలు ఇస్తారనేది మనకి కంప్లీట్గా తెలియాల్సి ఉంది. సో దీనికి సంబంధించి ఫ్యూచర్లో ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కానీ నేను మీకు వీడియో ఖచ్చితంగా చేసి తీరుతాను. సో ఈ వీడియోని మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.